హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వసంత పంచమి అంటే, వసంత పంచమి అంటే సరస్వతీదేవి పుట్టినరోజు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మ నాన్న మా చిన్న తమ్ముడికి అక్షరాభ్యాసం చేయించారు ఫ్రెండ్స్. మొదటిగా మేము సరస్వతీదేవి పూజ చేసిన తర్వాత మా సార్ మా చిన్న తమ్ముడితో అక్షరాభ్యాసం రాయించారు ఫ్రెండ్స్. స్కూల్ పేరు పద్మావతి ఇంగ్లీష్ మీడియం స్కూల్. మా సారు అందరి చిన్న పిల్లలకి స్లేట్లు, స్లేట్ పెన్సిళ్ళు ఇచ్చారు ఫ్రెండ్స్. మా సార్ స్లేట్ మీద ఓం నమ శివాయ అని రాయించారు. తర్వాత నమ రాయించారు ఫ్రెండ్స్. ఆ తర్వాత మేము సరస్వతీదేవి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చాలా మంది పిల్లల్ని తీసుకొచ్చారు. అక్కడ ఆ పిల్లలకి అందరికీ అక్షరాభ్యాసం చేయించారు ఫ్రెండ్స్. మా అమ్మ నాన్న, మా నాన్న కూడా మా తమ్ముడితోని అక్షరాభ్యాసం రాయించారు. మా తమ్ముడికి సిద్ధం నమ అని రాయించారు ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అందరూ కూడా సరస్వతీదేవి పూజ చేసుకున్నారు ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.